జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల, ఉండూరు, సామర్లకోట మండలం, కాకినాడ జిల్లా. ఈరోజు ఆంధ్రప్రదేశ్ నేషనల్ గ్రీన్ కోర్ ఆధ్వర్యంలో పర్యావరణ హిత గణపతి పూజలు నిర్వహించాలని చెప్పి, పర్యావరణానికి హాని కలిగించేటువంటి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, POP మరియు రసాయనాలు కలిసినటువంటి రంగులు ఉపయోగించరాదని, అవి పర్యావరణానికి హాని కలిగిస్తాయని విద్యార్థులకు మరియు గ్రామస్తులకు అవగాహన కలిగించే కార్యక్రమమే ఈ మట్టి గణపతుల విగ్రహాల తయారీ. ఇక్కడ విద్యార్థులు 9 మరియు 10వ తరగతికి చెందినటువంటి విద్యార్థులు ఈ గణపతి నవరాత్రులలో మట్టి విగ్రహాలను మాత్రమే ఉపయోగించండి, పర్యావరణాన్ని కాపాడండి అనే నినాదాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళడానికి, అలాగే ఉపాధ్యాయులందరికీ కూడా ఎవరైతే వినాయక పూజ చేసుకుంటారో వారికి ఈ మట్టి విగ్రహాలను అందించడానికి చాలా చురుకుగా ఏర్పాట్లు చేసుకుంటున్నారు వీరు. మరి ఈ కార్యక్రమము పాఠశాలలో నిర్వహించడానికి గౌరవనీయులైనటువంటి మా ప్రధానోపాధ్యాయులు శ్రీ కూర్మారావు గారు మరి అనుమతినిచ్చి ఉన్నారు. సో వారి యొక్క అనుమతి ప్రకారము ఈ విద్యార్థులు ఆంధ్రప్రదేశ్ నేషనల్ గ్రీన్ క్రాప్స్ అనే సంస్థ తరపున పర్యావరణ హిత వినాయక చవితి ఏర్పాట్లకు మట్టితో విగ్రహాలను తయారు చేయడము, మరి వారికంటే చిన్నవారైనటువంటి విద్యార్థులందరికీ అవగాహన కలిగించడము ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. Thank you.